మీ ఇద్దరు మాట్లాడు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్కి, ఆది శ్రీనివాస్కి చాలా ధన్యవాదాలు. ఒక్క రోజులో శాంక్షన్ చేసినంటే అది చాలా మంచి విషయం. మాకు చాలా సంతోషంగా ఉంది. ఒక్క రోజులో ఐదు లక్షలు శాంక్షన్ చేసిన మాత్రం ఆది శ్రీనివాస్ బాగా కృతజ్ఞతలు. సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
చెవు ప్రాబ్లం ఉన్న నా బిడ్డకి ఆదిశీనన్న ఒక్క రోజులో మాకు ఐదు లక్షలు శాంక్షన్ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. సార్కి ఎప్పుడు రుణపడి ఉంటాము. సార్ దయ వల్ల మాకు ఈ అవకాశం దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది.
మాటలు రావు, చెవులు వినపడతాయి. మీ డాక్టర్లు ఏం చెప్పారు మీకు?
సర్జరీ సర్జరీ
సర్జరీ చేస్తే వస్తాన్నారు కదా. మీరు ఎన్ని లక్షలు అడిగిండ్రు?
తొమ్మిది
తొమ్మిది లక్షలు అయితే సర్జరీ అయితే అయితే అంటున్నారు కదా.
సర్జరీ
ఇప్పుడు నిన్న నువ్వు కలిసినావు నాకు, ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి మాట్లాడినా ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయించారు. నాకు నిన్న కలిసి నువ్వు పొద్దున, నిన్న పొద్దున కలిసినావు, ముఖ్యమంత్రి గారితో మాట్లాడినా, రేవంత్ రెడ్డి గారితో ఐదు లక్షల రూపాయలు మంజూరు చేశారు.
నిన్ననే నిన్న
మీరు వెళ్ళి ఆపరేషన్ చేయించుకుని అమ్మాయికి మళ్ళీ మాటలు వచ్చే విధంగా చెవులు వినపడేటట్టు చేసుకో. నువ్వు ఇచ్చిన దరఖాస్తు నిన్ననే కదా, నిన్న ఏం తారీఖు?
నిన్ననే.
ఇరవై నాలుగు కదా,
ఐదు.
ఇవాళ ఇరవై ఐదు. నిన్న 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 నువ్వు పొద్దున ఇచ్చావు, నేను ఏమైనా హైదరాబాద్ పోతున్నాను లేనా? హైదరాబాద్ పోయినా మాట్లాడినా నిన్నటి రోజు నీకు ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయించిన అమ్మాయి ఏమి వినడదా? నువ్వు విన్నాడు మా ఏ మాటలు రావు,
మీరు చెప్తే కూడా వినరు.
ఏం వినదు, మనం చెప్పేది కొన్ని వినడదు. ఓకే, మేము మళ్ళీ ఆపరేషన్ జరగాలి, మంచిగా మాట్లాడాలి, చెవులు వినపడాలి. ఓకేనా తల్లి? ఐదు లక్షలు మీరు అడిగిండ్రు, ఐదు లక్షలు తీసుకొచ్చినాం. తీసుకో బిడ్డ. అమ్మాయి కుడి అమ్మాయి అమ్మాయి కుడి చేతి పట్టు, అమ్మాయి పట్టు, అమ్మాయి పట్టు, ఆడు జాగ్రత్త. ఐదు లక్షల రూపాయలు ఇందులో ఉన్నాయి. ఐదు లక్షలు దాటితేనే మళ్ళీ మీరు బిల్లు కట్టాలి. నాకు తెలిసిన ఐదు లక్షల రూపాయలు అయిపోద్ది ఆపరేషన్. నాకు తెలిసిన ఐదు లక్షల రూపాయలు అయిపోద్ది అనుకుంటున్నారు. హలో బాబు, మాటలు రావు అంటే బాధ అనిపించింది, చెవులు వినపడుతున్నట్టు బాధ అనిపించింది. చిన్న వయసు, మీ పేదోళ్ళము, మా దగ్గర డబ్బులు ఎంతగానో సీఎం రిలీఫ్ ఫండ్ కావాలని చెప్పి నిన్న రాగానే మా మహిళా నాయకత్వం మీరందరూ రాగానే నేను చెప్పిన ఇక నువ్వు ఎక్కడ తిరుగుడు అవసరం లేదు, నేనే పోతానండి, కాయం తీసుకున్న అవసరం, నువ్వు ఎక్కడ పోకు, నేనే పోయి తీసుకొస్తాను. నిన్న పోయినా దగ్గరున్నా మాట్లాడి ఇంపార్టెంట్ చెప్పి ఇట్లా అమ్మాయి అనగానే పాపం వాళ్ళు కూడా ముఖ్యమంత్రి గారు వెంటనే ఐదు లక్షలు శాంక్షన్. ఇది మొదటిసారి నేను వేములవాడ ఎమ్మెల్యే గెలిచినాక రెండు లక్షల యాభై వేలు మూడు లక్షల వరకు ఇప్పించిన ఒక్కొక్కరికి. కానీ అమ్మాయి కాబట్టి మీకు తొమ్మిది లక్షలు ఖర్చు అవుతుంటారు కాబట్టి ఐదు లక్షల రూపాయలు మంజూరు అయిపోయింది. నా నేను ఎమ్మెల్యే అయినాక మొదటిసారి ఐదు లక్షలు మంజూరు అయిపోయింది పేదల కోసం.
అది ఒక్కటే రోజుల.
నిన్న పొద్దున వచ్చిన సాయంత్రం నిన్న పొద్దున వచ్చినాం, సాయంత్రం రోజు ఐదు లక్షలు మంజూరు అయిపోయింది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పగానే, మన ముఖ్యమంత్రి చెప్పగానే వెంటనే ఎలాంటి వాళ్ళకి మనం సాయం చేయాలి, నిస్సాయాలకు సాయం అందించే వాళ్ళ లక్ష్యం అన్నాడు. అందుకే ఐదు లక్షలు మంజూరు చేసుకుని వచ్చిన. ఇక మీరు ఆలోచించుకొని ఎన్నడు పోతారు దవాఖానకు, రేపు పోతారా ఎల్లుండి పోతారా, పోండి, డాక్టర్ చూసుకోవాలి, మంచిగా చేస్తే ఓకే.
నీ ఫోన్ తీ, ఫోన్ తీ ఎవరు?
ఆమెకి మళ్ళీ మాటలు రావాలి, మంచిగా కోలుకోవాలి.
ఒకసారి
ఓకేనా? రైట్ బిడ్డ,
Thank you sir, మీ దయ వల్ల ఆమెకు సర్జరీ జరగాలి.
హలో సార్, ఇది వాయిస్ తీసుకుంటే సార్ నేను చేస్తాను మళ్ళీ ఐదు నిమిషాలు.
మీ దయ వల్ల ఆమెకు సర్జరీ జరిగినందుకు మాకు చాలా సంతోషం.
అర్థమవుతుందా?
ఓకే,
అర్థమవుతుందా?
అంటే ఇట్లా చెప్తే ఆమె ఇట్లా చేస్తుంది కానీ
సైకిల్ చేస్తే
నువ్వు దండం పెట్టి దండం పెట్టు. అరే పాపం, అంటే బయట ఏం జరిగింది తెలియదు.
తెలియదు.
సైకిల్ సైకిల్
అన్నం కావాలంటే ప్లేట్ తీసుకొద్దు అంతే తప్ప ఏం.
మరి మీరు ఇది ఆపరేషన్ ఎప్పుడు అవసరం అన్నారు మీకు?
అంటే ఆమె చిన్నప్పుడు నడవలేదు సార్, ఇట్లా మేడం ఇట్లనే పడిపోయింది.
ఇప్పుడు ఆపరేషన్ ఎప్పుడు అన్నారు?
ఐదు వర్షాలు
ఐదేళ్ళ లోపల వేయించుకోమన్నారు. సరే, మంచి సమయంలో వచ్చి కలిసారు మీరు. ఆ దేవుడు ఉన్నాడు. మన ప్రభుత్వం కూడా ప్రజల మాట వింటుందని చెప్పడం నిదర్శనం. ప్రభుత్వం వచ్చిన సాయంత్రం ఐదు లక్షలు శాంక్షన్ తీసుకొచ్చారు. అర్థమైందా?
కృతజ్ఞతలు చెప్తాను.